Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, ఈ వీడియోలో నేను చెప్పే ఉద్యోగాలకు మీకు ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే స్క్రీన్ మీద నేను చూపిస్తున్నటువంటి ఈ అప్లికేషన్ని మీరు ముందుగా డౌన్లోడ్ చేసుకోవాలి. నోటిఫికేషన్తో పాటు అప్లికేషన్ డౌన్లోడ్ చేయడానికి డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. అక్కడ క్లిక్ చేస్తే కంప్లీట్ నోటిఫికేషన్తో పాటు అప్లికేషన్ డౌన్లోడ్ అవుతుంది. దాన్ని ప్రింట్ తీసుకోవాల్సి ఉంటుంది. ప్రింట్ తీసిన తర్వాత ఈ అప్లికేషన్ అంతా కూడా క్లియర్గా మీరు ఫిల్ చేయాలి. అలాగే ఇక్కడ మీ యొక్క లేటెస్ట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటో అనేది ఇక్కడ అంటించాల్సి ఉంటుంది. ఇలా అంటించిన తర్వాత మీ అప్లికేషన్కు వీళ్ళు నోటిఫికేషన్లో అడిగినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా జతపరచాల్సి ఉంటుంది. ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా యాడ్ చేయాల్సి ఉంటుంది, జిరాక్స్ కాపీలు. అలాగే అప్లికేషన్ ఫీజు కూడా చెల్లించాలి. ఆ డీటెయిల్స్ కూడా చెప్తాను. ఆ డీడీ కూడా అప్లికేషన్కి యాడ్ చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ పంపించే కవర్ మీద నోటిఫికేషన్ నెంబర్తో పాటు ఏ పోస్ట్కి అప్లికేషన్ చేస్తున్నారనేది తెలియజేయాలి. ఇలా అన్నీ కూడా రెడీ చేసుకున్న తర్వాత మీ అప్లికేషన్ని ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీ సాయంత్రం లేదా రాత్రి ఆరు గంటల్లోపు చేరే విధంగా అప్లికేషన్ అయితే పంపించాల్సి ఉంటుంది. మీ యొక్క అప్లికేషన్ని రిజిస్టర్డ్ పోస్ట్ ద్వారా లేదా స్పీడ్ పోస్ట్ ద్వారా పంపించవచ్చు కాబట్టి అప్లికేషన్ అనేది త్వరగానే చేరిపోతుంది. ఈ వీడియోలో మీకు నేను ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేకపోయినా అప్లికేషన్ పెట్టుకునేటువంటి కొన్ని ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్స్ అయితే చెప్తున్నాను. అది కూడా తమ్నైల్లో ఏవైతే జాబ్స్ మెన్షన్ చేశానో ఆ జాబ్స్కి సంబంధించిన డీటెయిల్స్ చెప్తున్నాను. ఎక్స్పీరియన్స్తో చాలా వేకెన్సీస్ ఉన్నాయి. టోటల్గా నాలుగు వందల ఏడు పోస్టులు ఉన్నాయి. ఇందులో డెబ్బై ఆరు రకాల ఉద్యోగాలను భర్తీ చేసేందుకు అర్హత ఉన్న అభ్యర్థుల నుంచి ప్రస్తుతం దరఖాస్తులు కోరుతూ నోటిఫికేషన్ అయితే జారీ చేయడం జరిగింది. ఎక్స్పీరియన్స్ లేకపోయినా సరే అప్లికేషన్ పెట్టుకునేటువంటి పోస్టులు ఏమైనా ఉన్నాయంటే కొన్ని పోస్టులు అయితే ఉన్నాయి. అందులో ల్యాబ్ టెక్నీషియన్ రిలేటెడ్ పోస్టులు అయితే చూడండి. మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ జాబ్స్ ఉన్నాయి, ట్వంటీ టూ వేకెన్సీస్ ఉన్నాయి. వీటికి టెన్ ప్లస్ టూ సైన్స్ గ్రూప్లో క్వాలిఫికేషన్ ఉండాలి. అలాగే మెడికల్ ల్యాబ్ టెక్నాలజీలో డిప్లొమా పూర్తి చేస్తే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. ఇవి మెడికల్ ల్యాబ్ టెక్నాలజీ రిలేటెడ్ పోస్టులు అన్నమాట. ఇక ఫార్మసిస్ట్ ఫార్మసిస్ట్ ఉద్యోగాలకు సంబంధించి కూడా మీకైతే ఇప్పుడు నేను చెప్పడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు చూసుకుంటే ఫార్మసిస్ట్ గ్రేడ్ టూ పోస్టులు అనేవి ఒక ఫైవ్ వేకెన్సీస్ ఉన్నాయి. దీనికి డిప్లొమా ఇన్ ఫార్మసీ క్వాలిఫికేషన్ ఉండాలి. తప్పనిసరిగా ఫార్మసిస్ట్గా రిజిస్టర్డ్ అయి ఉండాలన్నమాట. దీనికి ఇరవై తొమ్మిది వేల రెండు వందల రూపాయల శాలరీ ఉంటుంది. ఇందాక నేను చెప్పినటువంటి ల్యాబ్ టెక్నీషియన్కి దాదాపుగా ముప్పై ఐదు వేల వరకు కూడా శాలరీ అయితే ఉంటుంది. ఇక పబ్లిక్ హెల్త్ నర్స్ అనే పోస్ట్ అయితే ఒకటి ఉంది. డిఎస్సి దీనికి బీఎస్సీ హానర్స్ నర్సింగ్ అనేటువంటి క్వాలిఫికేషన్ అయితే ఉండాలి. టూ ఇయర్స్ రిలివెంట్ ఎక్స్పీరియన్స్ ఉంటేనే ఈ జాబ్కి అప్లికేషన్ అయితే మీరు పెట్టుకోగలుగుతారు. మరి ఇంకా చాలా జాబ్స్ అయితే ఉన్నాయి. వీటిలో చూసుకున్నట్లయితే ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి కొన్ని పోస్టులు ఉన్నాయి. అలాగే టెన్త్ క్లాస్, ఇంటర్మీడియట్, డిగ్రీ వంటి క్వాలిఫికేషన్స్తో కూడా పోస్టులు అయితే ఉండడం జరిగింది.
ఈ ఉద్యోగాలన్నీ కూడా చూసుకున్నట్లయితే భర్తీ చేసేందుకు Broadcast Engineering Consultants India Limited దరఖాస్తులు కోరుతూ నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. ఆఫ్లైన్లోనే అప్లికేషన్ పంపించాలి, ఆన్లైన్లో అప్లై చేయడానికి అవసరం అవకాశం అయితే లేదు. ఈ నోటిఫికేషన్ ద్వారా AIIMS జమ్మూలో ఉన్నటువంటి పోస్టులను కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ చేయడానికి అర్హత ఉన్న వారి నుంచి దరఖాస్తులు అయితే కోరుతున్నారు. చూడండి, చాలా రకాల పోస్టులు అయితే ఉన్నాయి. డెబ్బై ఆరు రకాల ఉద్యోగాలను భర్తీ చేసేందుకు ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇందులో మీకు నేను ల్యాబ్ టెక్నీషియన్, అలాగే పబ్లిక్ హెల్త్ నర్స్, అదేవిధంగా ఫార్మసిస్ట్ గ్రేడ్ టూ ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్స్ మాత్రమే చెప్పాను. పదో తరగతి, ఇంటర్మీడియట్, డిగ్రీ, ఐటీఐ, బీటెక్, అలాగే డిప్లొమా వంటి క్వాలిఫికేషన్స్, అదేవిధంగా పోస్ట్ గ్రాడ్యుయేషన్ క్వాలిఫికేషన్స్ ఉన్న వారికి కూడా ఉద్యోగాలు అయితే ఉన్నాయి. సెలక్షన్ ప్రాసెస్లో భాగంగా ఎవరైతే అభ్యర్థులు అప్లై చేసుకుంటారో వారి యొక్క ఆ డీటెయిల్స్ అన్నీ కూడా వెరిఫై చేసి షార్ట్ లిస్ట్ చేస్తారు. షార్ట్ లిస్ట్ చేసిన తర్వాత ఈమెయిల్ లేదా ఫోన్ కాల్ ద్వారా సంప్రదించి ఇంటర్వ్యూ లేదా అసెస్మెంట్ లేదా స్కిల్ టెస్ట్కి పిలవడం జరుగుతుంది. సో ఆ విధంగా పిలిచిన తర్వాత సెలక్షన్ ప్రాసెస్ కంప్లీట్ చేస్తారు. మరి మీ ఉద్యోగాలకు అప్లై చేయడానికి మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే general, O B C, ex service man మరియు మహిళా అభ్యర్థులైతే ఐదు వందల తొంభై రూపాయలు, ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ మరియు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ క్యాండిడేట్స్ అయితే రెండు వందల తొంభై ఐదు రూపాయలు అప్లికేషన్ ఫీజు అనేది డీడీ రూపంలో ఏదైనా జాతీయ బ్యాంకులో Broadcast Engineering Consultants India Limited Noida అనే పేరు మీద డీడీ తీసి అప్లికేషన్కి జతపరచాలి. అప్లికేషన్ అనేది ఇక్కడ వీళ్ళు ఇచ్చినటువంటి అడ్రస్కి పంపించాల్సి ఉంటుంది. ఆల్రెడీ చెప్పాను మీకు, అప్లికేషన్ పంపే కవర్ మీద తప్పనిసరిగా నోటిఫికేషన్కి సంబంధించినటువంటి అడ్వర్టైజ్ నెంబర్, అలాగే ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారనేది కవర్ మీద మెన్షన్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్స్ అయితే ఉన్నాయి. మరి మీకు ఈ ఉద్యోగాలకి ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే ఒకసారి పూర్తి స్థాయి నోటిఫికేషన్ అనేది డౌన్లోడ్ చేయండి. డౌన్లోడ్ చేసిన తర్వాత డెబ్బై ఆరు రకాల ఉద్యోగాలలో ఏ ఉద్యోగాలకైనా అర్హత ఉంటే అప్లికేషన్ పెట్టుకోండి. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఫార్మసిస్టు, అలాగే నర్సింగ్ రిలేటెడ్ పోస్టులు, ల్యాబ్ టెక్నీషియన్ రిలేటెడ్ పోస్టులకి ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి పోస్టులు కూడా ఎక్కువగానే ఉన్నాయి. సో ఒకసారి నోటిఫికేషన్ చూస్తే మీకే అర్థమవుతుంది. చూసి ఎలిజిబిలిటీ, ఇంట్రెస్ట్ ఉంటే అప్లికేషన్ పెట్టండి. కంప్లీట్ నోటిఫికేషన్తో పాటు అప్లికేషన్ డౌన్లోడ్ చేయడానికి డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, డౌన్లోడ్ చేసుకోండి. Thank you for watching.